జూబ్లీ ఫైట్ హీట్ ఎక్కిన ఉప ఎన్నిక ప్రచారం రంగంలోకి సీఎం రేవంత్. నేడు సినీ కార్మికుల అభినందన సభ, నియోజకవర్గంలో ఐదు రోజుల రోడ్ షోలు, నియోజకవర్గాన్ని చుట్టేస్తున్న కేటీఆర్, హరీష్ రావు, కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల పరస్పర ఫిర్యాదులు, సీఎం ప్రచారంపై పొన్నం ఆధ్వర్యంలో ఏర్పాట్లు, ఎన్నికపై మహేష్ సమీక్ష, పాల్గొన్న భట్టి మీనాక్షి, ఒక్కొక్క కాంగ్రెస్ నేతకు వంద మంది ఓటర్ల జాబితా బాధ్యత, సెగమెంట్లో నేడు బీజేపీ మహాపాదయాత్ర. ఎట్టకేలకు తెలంగాణ తెలంగాణలో మరో బై ఎలక్షన్ వచ్చేసింది కాబట్టి అది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ మాగంటి గోపినాథ్ మరణం తర్వాత, అకాల మరణం తర్వాత వచ్చినటువంటి ఒక బై ఎలక్షన్, బైపోల్. సో ఏదేమైనా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ప్రచారం రసవత్తంగా మనం అనుకున్నంత దానికంటే విపరీతమైన రసవత్తంగా మారింది. మూడు ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో మూడు ప్రధాన పార్టీలు ఏవైతే ఉన్నాయో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, ఈ మూడు పార్టీలు ఏవైతే ఉన్నాయో వా ఆ మూడు ఆ మూడు పార్టీలు మాత్రమే అక్కడ పోటీ చేస్తున్నాయి. ఇంకా మిగతా ఏ పార్టీ పోటీ చేసి పోటీ చేయట్లేదు కూడా అక్కడ. ఈ మూడు పార్టీలకి అభిముఖంగా ఒక అన్ఎంప్లాయ్ అన్ఎంప్లాయ్ అయినటువంటి అస్మా గారు పోటీ చేయడం జరుగుతుంది. ఓకే, అది అట్లా పక్కన పెట్టినా కూడా మూడు పార్టీల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈరోజు జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి సినీ కార్మికులతోటి ఒక సభ పెట్టడం జరిగింది కాంగ్రెస్ వాళ్ళు. అదేవిధంగా నవంబర్ ఒకటి నుంచి ఐదు రోజులు రోడ్ షోలు, అదేవిధంగా బైక్ ర్యాలీ కూడా ఉండద ఉంటుందని కాంగ్రెస్ అధిష్టానం తెలపడం జరిగింది. నియోజక ఇంకా బీఆర్ఎస్ తరపు నుంచి కేవలం ఇద్దరు మాత్రమే కనిపిస్తున్నారు అక్కడ. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఇద్దరు మాత్రమే పార్టీ యొక్క బాధ్యతలు వాళ్ళ యొక్క భుజస్కంధాలపై మోస్ మోసుకెళ్తూ ఎట్టి పరిస్థితి ఎలాగైనా ఏ విధంగానైనా బీఆర్ఎస్ గెలవాలి అనే ఒక తపనతోటి, దీక్షతోటి అక్కడ ప్రచారం చేయడం మొదలుపెట్టారు. కేటీఆర్, హరీష్ రావు గారు అయితే ఇల్లు ప్రచారం తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. ఇది మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ఆటోలో ఆటోలో ఎక్కి ఆటోల యొక్క ఆటో కార్మికుల యొక్క బాధలేంటి, వాళ్ళకి కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు ఏమైనా నెరవేర్చిందా లేదా వాటి గురించి కనుక్కుంటూ ప్రచారం చేయడం జరిగింది ఇక్కడ హరీష్ రావు గారు, కేటీఆర్ గారు. సో ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో జరుగుతున్న ప్రచారం మొత్తం పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఆయన యొక్క సమీక్ష సమావేశంలోనే జూబ్లీహిల్స్ ప్రచారం, కాంగ్రెస్ ప్రచారం జరుగుతున్నది. సో అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, లేకపోతే భట్టి విక్రమార్క గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు, అలాగే వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కావచ్చు, వీళ్ళు కూడా ఆ యొక్క ప్రచారంలో భాగమై లీనమై ఒక వంద మంది ఓటర్ల బాధ్యత తీసుకొని ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క కాంగ్రెస్ నేత, కార్యకర్త నుంచి నేత వరకు వంద మంది ఓటర్లకి ఒక బా ఒక వ్యక్తి బాధ్యత తీసుకొని కాంగ్రెస్ ప్రచారం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందుకి జూబ్లీహిల్స్ మాగంటి గోపినాథ్ గారికి ఒక మంచి పేరుండే. సో ఇప్పుడు ఒక సెంటిమెంట్ అక్కడ పనిచేస్తుందా లేదా అనేది బీఆర్ఎస్కి పదేళ్ల నుంచి వాళ్ళకి సెంటిమెంటే, బై ఎలక్షన్ వచ్చిన ప్రతిసారి ఒక సెంటిమెంట్ పనిచేసేది. బట్ ఇది తెలంగాణలో ఇప్పుడు ఇది సెంటిమెంట్ పనిచేస్తుందా లేదా అని తేల్చో తేల్చుకోవాల్సిన సమయం బీఆర్ఎస్కి వచ్చింది. కాబట్టి చూద్దాం, అసలు స్టోరీలోకి వెళ్ళి చూద్దాం. మొత్తం మొత్తం మనం న్యూస్లోకి వెళ్ళిన వార్తలోకి వెళ్ళినట్టయితే జూబ్లీహిల్స్ గెలుపుకు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, వివేక్ కాళ్లకు బలపం కట్టుకొని మరి నియోజకవర్గం అంతా ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు ఉప ఎన్నికల్లో గెలుపు కోసం నేరుగా సీఎం రేవంత్ బరిలోకి దిగుతున్నారు. ఓసారి సభతో పాటు ఐదు రోజుల పాటు రోడ్ షోలు కూడా నిర్వహించనున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఏకంగా నాలుగు వందల మంది స్థానిక నాయకులతో సమావేశం నిర్వహించారు. భారీ మెజారిటీతో గెలవాలంటూ దిశానిర్దేశం చేశారు. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు జూబ్లీహిల్స్ ప్రచారాన్ని తమ భుజస్కంధాలపై వేసుకుని ఇల్లు చుట్టేస్తున్నారు. కార్పెంట్ బాంబింగ్ మంగళవారం బాంబింగ్ మంగళవారం జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో నిర్వహించనున్న మహాపాదయాత్రను బీజేపీ పెట్టుకున్న ముద్దు పేరు ఇది. రాష్ట్రంలోని ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ ముఖ్య నాయకులంతా ఇందులో పాల్గొంటారు. అందుకే కొద్ది రోజులుగా జూబ్లీహిల్స్లో అతి తిష్ట తిష్ట వేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా జూబ్లీహిల్స్ వదిలి వదిలి వెళ్ళట్లేదు. సో ఇక్కడ బీజే కాంగ్రెస్కి బీఆర్ఎస్కి తక్కువ కాకుండా బీజేపీ కూడా ప్రచారంలో అంతగానే పోటా హోరాహోరీ పోటీ చేస్తున్నది. ఇక్కడ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కూడా జూబ్లీహిల్స్ యొక్క నియోజకవర్గం వదిలి వెళ్లకుండా ఢిల్లీలో క్యాబినెట్ సమావేశాలు జరుగుతున్నా కూడా క్యాబినెట్ సమావేశాలకి హాజరవ్వకుండా అక్కడ వదిలిపెట్టేసుకొని ఇక్కడ బీజేపీ క్యాండిడేట్ లంకాల ప్రదీప్ రెడ్డి గారు గెలవాలని ఒక కఠోర దీక్షతో కూడా బీజేపీ కూడా ఇక్కడ ప్రచారానికి ముమ్మరంగా పనిచేస్తుంది. రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో రామచంద్రరావు, అతను కూడా పాదయాత్ర చేయడం జరుగుతుంది. సో వీళ్ళు కూడా నియోజకవర్గంలో ఒక పాదయాత్ర మొదలు పెట్టబోతున్నారు. దా పాదయాత్ర వీళ్ళు పెట్టిన ముద్దు పేరు ఏంటంటే కార్పెట్ బాంబింగ్. సో ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మూడు ప్రధాన పార్టీలు మాత్రం భయంకరమైన ప్రచారాన్ని చేస్తున్నాయి. బాగానే ఉంది. మూడు పార్టీలు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నప్పుడు అసలు బీఆర్ఎస్ మాగంటి సునీత గారు గెలిస్తే తను బీ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి ప్రజలకు ఏం చేయబోతుంది, నవీన్ యాదవ్ గారు గెలిస్తే జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చేయబోతున్నారు, అదే బీజేపీ నా క్యాండిడేట్ లంకల ప్రదీప్ రెడ్డి గారు గెలిస్తే ఏం చేయబోతున్నారు అనేది మాత్రం వీళ్ళ సొంత మేనిఫెస్టో ఏమీ లేకుండా కేవలం పార్టీ బీఫామ్ తీసుకొని పోటీ చేసి పార్టీ గెలిచిన తర్వాత ఎవరి పార్టీలో వాళ్ళు వెళ్ళిపోతే మరి బీజే జూబ్లీహిల్స్లో ఓట్లు వేసినటువంటి ప్రజలకు వీళ్ళు ఏం చేయబోతున్నారు స్పెషల్గా? ఇది ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు కాదు కదా. సో ఇది బై ఎలక్షన్ కాబట్టి బై ఎలక్షన్లో ఎవరి సొంత మేనిఫెస్టో ఏమున్నది, ఇక్కడ ఎవరైనా సొంత మేనిఫెస్టో చెప్ పెట్టుకున్నారా? అటు నవీన్ కాంగ్రెస్ క్యాండిడేట్ నవీన్ యాదవ్ కావచ్చు, బీజేపీ రెడ్ లంకల ప్రదీప్ రెడ్డి కావచ్చు, బీఆర్ఎస్ క్యాండిడేట్ సునీత గారు కావచ్చు, వీళ్ళ సొంత ఎజెండా, సొంత మేనిఫెస్టో ఎక్కడ ఉంది వీళ్ళది? బై ఎలక్షన్ అన్నప్పుడు సొంత మేనిఫెస్టో ఉండాలి కదా, ఎందుకు లేదు మరి వీళ్ళకి? అంటే వీళ్ళు కేవలం పార్టీ యొక్క ఓట్లతో గెలిచి మళ్ళీ అదే పార్టీలో వెళ్ళిపోవడం జరుగుతుంది. ఒకవేళ గెలిచినా అదే పార్టీలో ఉంటారా అంటే ఉంటారా ఉంటారా తెలియని పరిస్థితి. కానీ వీళ్ళు గెలిచిన వాళ్ళు మేము ఇది చేస్తామని ఒక సొంత మేనిఫెస్టో లేకుండా ఎలక్షన్ల ప్రచారం దిగిన దిగి దిగినారంటే వీళ్ళకి అసలు బుద్ధి, సిగ్గు శరం ఏమీ లేదని అనుకోవచ్చు మనం. అసలు జూబ్లీహిల్స్ ప్రజలు వీళ్ళకి ఎవ్వరికి ఓటేయకుండా నిరుద్యోగిలో నుంచి పోటీ చేసినటువంటి అస్మ గారికి ఓటేయమని ఓటేయాల్సిన అవసరం చాలా ఉన్నది. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు గెలిచినా, ఇప్పుడు లంగ బీజేపీ క్యాండిడేట్ గెలిచినా, బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలిచినా, ఇటు పోతే కాంగ్రెస్ క్యాండిడేట్ గెలిచినా కూడా వీళ్ళు ముగ్గురు ఎవరు కూడా అసెంబ్లీలో నిరుద్యోగుల గురించి మాట్లాడే అవకాశం లేదు. ఎందుకంటే ఇది బై ఎలక్షన్, వీళ్ళకి సొంత ఎజెండా ఏమీ లేదు. జస్ట్ గెలిచినామంటే గెలిచిన అన్న విధంగా వీళ్ళు ప్రచారంలో కొన్ని కోట్ల వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మద్యం దాపి ఆ గెలవడం జరుగుతుంది. ఇది మాత్రం పక్కా. సో మద్యం లేకుండా జూబ్లీహిల్స్లో నవంబర్ పదకొండు వరకు ఎలాంటి మద్యం షాపులు తెరవకుండా జూబ్లీహిల్స్ ప్రచార ప్రచారం చేయగలరా వీళ్ళు? అంటే వీళ్ళకి ఆ దమ్ము ఉందంటే వీళ్ళకి ఆ దమ్ము లేదు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకి కేవలం మందు పోసి మాంసం ఇచ్చి గెలవడానికి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మూడు పార్టీలు అదే దిశగా ప్రణాళికతో పోతా ఉన్నాయి. సో మళ్ళీ మూడు పార్టీలు అంతిమంగా ఇంటర్నల్గా ఒకటే లింకప్లో పోయి ఉంటాయి. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలారా, మీరు ఎవరిని నమ్మకండి, వీళ్ళకి సొంత మేనిఫెస్టో లేదు. ఒకవేళ నవీన్ యాదవ్ గెలిచినా అడగడానికి బీజేపీ ప్రజలకి ఏమీ అక్కడ అవకాశం లేదు. బీఆర్ఎస్ సునీత గెలిచినా అదే పరిస్థితి, బీజేపీ ప్రదీప్ రెడ్డి గెలిచినా అదే పరిస్థితిలో ఉన్నది ఇప్పుడు. కాబట్టి ముగ్గురిట్లో ఎవరు గెలిచినా బీజేపీ ఆ జూబ్లీహిల్స్ ప్రజలు, ఓట్లేసిన ప్రజలు ఎవరిని అడగాలి, ఏమని అడగాలి? సో యూసఫ్ గూడలో కావచ్చు, అటు పోతే ఎర్రగడ్డలో కావచ్చు, అటు పోతే బోరబండలో కావచ్చు, మొత్తం స్లమ్ ఏరియాలే. ఆ స్లమ్మును బాగు చేస్తానే ఒక్క క్యాండిడేట్ ఆయన ఇక్కడ మేనిఫెస్టోలో పెట్టుకున్నాడు, సొంత మేనిఫెస్టోలో నేను చేస్తాను, నన్ను గెలిపించండి, ఇక్కడ ఉన్నటువంటి స్లమ్ ఏరియాని నేను మొత్తం పునరుద్ధరిస్తాను అని ఏమన్నా మేనిఫెస్టో పెట్టారంటే వీళ్ళు అది పెట్టలేదు. కాబట్టి వీళ్ళ ముగ్గురు వీళ్ళ సొంత లాభాలతోటి వీళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బుతో డబ్బు గుమ్మరిచ్చి గెలవడానికి ప్రణాళికలు వేసుకున్నారు. కాబట్టి ఎవరు ఎన్ని ప్రచారాలు చేసినా, సీఎం వచ్చి ప్రచారం చేసినా, అటు పోతే వీళ్ళు కేటీఆర్ హరీష్ రావు వచ్చి ప్రచారం చేసినా, అటు పోతే రామచంద్రరావు కావచ్చు, లేకపోతే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఎవరు వచ్చి ప్రచారం చేసినా నమ్ మోసపోకండి. ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు మీరు మాకు ఏం చేయగలుగుతారు, ఏం మేనిఫెస్టోలో పెట్టారు వీళ్ళు ముగ్గురికి అనేది మీరు అడగండి, క్వశ్చనింగ్ చేయండి వాళ్ళని. సో అప్పుడే మీకు జూబ్లీహిల్స్ ఎన్నికలకి ఒక ఇది ఉంటుంది. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అసెంబ్లీ ఎలక్షన్ లాగానే ఇది కూడా గంగలో లాగా పోవాల్సి వస్తుంది. సో అతి త్వరలో మరి జూబ్లీహిల్స్ ఎలక్షన్ ప్రచారంలో సీఎం రేవంత్ గారు కూడా పాల్గొంటారంట. మరి తను ఏమైనా సొంత తన సొంత నిధులతోటి లేకపోతే ఆ ఒక ఎమ్మెల్యే నిధులతోటి ఏమైనా జూబ్లీహిల్స్కి సపరేట్గా ఏమైనా అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఏమైనా ప్రకటిస్తారా లేదా అనేది చూడాల. ఎందుకంటే ఒక ఐదు రోజులు రోడ్ షో ఉంది, అదేవిధంగా బైక్ ర్యాలీ కూడా ఉంది. నవంబర్ ఏడో తారీఖు ఎనిమిదో తారీఖులో న్యూ జూబ్లీహిల్స్ నియోజకవర్గం మొత్తం బైక్ ర్యాలీ తీసే ప్రక్రియలో కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు పాల్గొంటారంట. సో ఈ ఎలక్షన్ వరకు మరి చూడాలా, వాళ్ళ మేనిఫెస్టోలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే గెలిచి ప్రజల్లో మమేకమైపోతారా, లేకపోతే గెలిచి ఏదో నామకే వస్తే గెలిచి ఎవరి పార్టీలో వాళ్ళకి వెళ్ళిపోతారా అనేది మనం ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదేమైనా తెలంగాణ ప్రజలారా, ఎక్కడ రాష్ట్రంలో బై ఎలక్షన్లు ఎక్కడ బై ఎలక్షన్ జరిగినా ఎంతమంది పోటీ చేసినా వాళ్ళ సొంత ఎజెండాస్, వాళ్ళ సొంత మేనిఫెస్టో ఉందా లేదా అనేది మీరు వాళ్ళని అడగండి. అడిగిన తర్వాత మాత్రం మీరు ఓట్లు వేయండి. లేదా ఎవరైనా ఇండిపెండెంట్గా పోటీ చేసి వాళ్ళ సొంత మేనిఫెస్టో ఉంటే ఇండిపెండెంట్ అభ్యర్థిని గెలిపించండి. ఎందుకంటే అప్పుడే సొంత మేనిఫెస్టో పెట్టుకున్న వాడు మాత్రమే మనకు న్యాయం మీకు న్యాయం చేయగలడు. ఏ మేనిఫెస్టో లేకుండా బై ఎలక్షన్లో పోటీ చేసి గెలిచి అసెంబ్లీకి వెళ్తే ఏం మాట్లాడతాడు తను? కాబట్టి ఒకసారి మీరు అందరు దృష్టిలో ఉంచుకోండి. జూబ్లీహిల్స్ ప్రజలారా, మీరు అందరూ ఒకసారి దృష్టిలో ఉంచుకోండి. ఇది ఓకేనా? కొద్దిగా స్లోగా వచ్చిందా?